నిత్యం ప్రజలతో ఉండి ప్రజల సమస్యలు తెలుసు కాబట్టి ప్రజలందరూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించారని నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం ఆలేరు గ్రామానికి చెందిన నూతన సర్పంచ్గా TagiliAnand అన్నారు. మా ఊరిని మరింత అభివృద్ధి దిశగా పనిచేస్తానని, మరింత అభివృద్ధి కోసం పనిచేసేలా కృషి చేస్తామని ఆయన 19 ద్వారా తెలపడం జరిగింది.
ఆలేరు గ్రామ నూతన సర్పంచ్గా నేను 22వ తారీఖు నాడు ప్రమాణం చేయడం జరిగినది. నేను అనేక సమస్యలపైన గత 20 సంవత్సరాల నుండి గ్రామ ప్రజల అందుబాటులో వండుకుంటూ ప్రజలకు అనునిత్యం వాళ్ళకు అవసరాన్ని బట్టి నేను ప్రజల మధ్యలో ఉన్నాను కాబట్టి ప్రజలు నన్ను అఖండమైన మెజార్టీతోని ఆలేరు గ్రామ ప్రజలు నన్ను దీవించడం జరిగినది. ప్రజలకు ఈ ఆదరణ నాకు ఇచ్చినటువంటి ఆప్యాయతను నా గుండెల్లో పెట్టుకుంటూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసుకుంటూ ప్రజల సమస్యలకు సమస్య పరిష్కరించడానికి ఇదే మార్గంగా ముందుకు ప్రయాణిస్తానని ఈ మీడియా ద్వారా నేను చెప్పుకోవడం జరుగుతుంది. గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు, పశు వైద్యశాల, ప్రాథమిక ఆరోగ్య సెంటరు కొన్ని గ్రామానికి అవసరం ఉన్నాయి. తక్షణమే mla గారితో మాట్లాడి mla గారిని కలవడం జరుగుతుంది. mla గారి నుంచి నిధులు తీసుకురావడము నేను నా శాయశక్తుల నేను కృషి చేస్తానని నేను తెలియజేస్తున్నాను. ఇంకా పోతే మహిళా గ్రూపులకు కానీ, మహిళకు సంబంధించిన సమస్యలపైన కానీ గ్రామంలో డెవలప్మెంట్కు అనునిత్యం నేను అల్పెరుగని పోరాటం చేసుకుంటూ ప్రజల సమస్యలకు అవసరాన్ని బట్టి నేను పని చేస్తానని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.